మీకు ఒక షాక్ తగులుతుంది. ఏమిటి ఆ షాక్? ఏం జరుగుతుంది? ఎటువంటి ఫలితాన్ని పొందుకోబోతున్నారు? ఆ వివరమే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఈ రోజున తులారాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది. చంద్రుడు వృశ్చిక రాశిలో సంచారం, శని రాహు దృష్టి ఈ రాశి వారిపైన అధికంగా ఉంటుంది. ఏడవ ఇల్లు అంటే సంబంధాలు, భాగస్వామ్యం మీద మంగళగ్రహ ప్రభావం ఉంటుంది. ఉదయం పనులు చురుగ్గా సాగిన ఉత్సాహంతో పనులు పూర్తి చేసిన రాత్రికి దిగాలు అవుతారు. మధ్యాహ్నం ఒక చిన్న వాదన ఎవరితో అయినా జరగచ్చు. కుటుంబం కానీ బయట వ్యక్తులతో కానీ ఈ వాదన వలన కొంచెంగా ఒత్తిడికి లోనవుతారు. సాయంత్రానికి ఆర్థిక విషయాలు మెరుగైన ఆర్థిక పరమైన అంశాల్లో కాస్త ఖర్చు కనిపిస్తుంది. ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారు. రాత్రి తొమ్మిది గంటలు దాటాక ఒక షాక్ తగలబోతుంది. ఏ విధంగా అయినా ఉండొచ్చు. ఆర్థికంగా, ఉద్యోగ, వ్యాపార ఫలితాల్లో ఈ షాక్ తగలొచ్చు. ఉద్యోగస్తులకు అనుకోని ఆదేశాలు రావచ్చు. వ్యాపార భాగస్వామి వెన్నుపోటు పొడవచ్చు. ఆర్థిక నష్టానికి సంబంధించిన ఒక వార్త వినొచ్చు. ప్రేమలో అనుమానాలు పెరగొచ్చు. భార్యాభర్తలకి వాగ్వివాదం జరగొచ్చు. కుటుంబంలో ఒక వ్యక్తి ఏదైనా రహస్యాన్ని బయట పెట్టవచ్చు. ఇలా ఏదో ఒక నిజం కానీ, అనుకోని ద్రోహం కానీ, అనుకోని నష్టం కానీ ఇలా ఎన్నో రకాలుగా ఈ షాక్ తగలొచ్చు. ఒక్కొక్క జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. కొంతమందికి నమ్మిన వ్యక్తి వలన మోసం, అపార్థం కూడా జరగొచ్చు. అలాని మీరు కృంగిపోవాల్సిన అవసరమే లేదండి. నిత్యం ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. మనసును ప్రశాంతంగా ఉంచండి. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కోపావేశాలు దగ్గర చేసుకోవద్దు.